త్వద్బ్రహ్మరంధ్రపదమీశ్వర విశ్వకంద ఛందాంసి కేశవఘనాస్తవ కేశపాశాః ఉల్లాసి చిల్లియుగలం ద్రుహిణస్య గేహం పక్ష్మాణి రాత్రిదివసౌ సవితా చ నేత్రే.
ఈ శ్లోకంలో ఆ పరమాత్మని ఈశ్వర అని సంబోధిస్తూ, అంతేకాకుండా ఆయన ఏమంటున్నారు, విశ్వకంద అంటున్నారు. అంటే కంద అంటే మూలం, ఈ విశ్వానికి మూల స్వరూపుడే ఆయన. ఆయన నుంచి ఈ సమస్త విశ్వము, సమస్త సృష్టి ఉద్భవించింది కాబట్టి ఆయన్ని ఆ విశ్వానికి మూల స్వరూపుడైనటువంటి ఆ స్వామిని విశ్వకంద అని పిలుస్తున్నారనమాట. ఆ విధంగా ఆ స్వామిని సంబోధన చేస్తున్నారు. ఆయన ఆ సృష్టించాడు, తర్వాత ఆయన ఈశ్వరుడు కూడా, దాన్ని పాలన కూడా చేస్తున్నాడు. సృష్టికర్త ఆయనే, పాలనకర్త కూడా ఆయనే. అటువంటి ఆ పరమాత్మని ఒక్కసారి సంబోధన చేస్తూ ఆయన ప్రార్థిస్తూ, ఆ తర్వాత విశ్వరూప ఈ విరాట్ స్వరూపమైనటువంటి దాన్ని, ఆ విస్తారాన్ని ఇక్కడ చెప్పుకుంటున్నాం అనమాట. మనం చెప్పుకున్నాం అంతకుముందు శ్లోకాల్లో కూడా, ప్రతి వాళ్ళకి ఈ ఊర్ధ్వ భాగంలో బ్రహ్మరంధ్రం అని ఉంటుంది అని, అది ఆ బ్రహ్మరంధ్రం కూడా చెప్తున్నారు ఇక్కడ. త్వద్బ్రహ్మరంధ్రం, ఈ బ్రహ్మరంధ్రము అనేది ఆ బ్రహ్మతత్వాన్ని మనం పొందడానికి మూలస్థానం అన్నమాట. ఆ బ్రహ్మతత్వం ఆ మెయిన్ ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి స్థానం ఆ బ్రహ్మరంధ్రం నుంచి, అంటే బ్రహ్మ నుంచి మనకి ఛందస్సులు వచ్చాయి అని చెప్తున్నారు కదా. అందుకని ఆ బ్రహ్మరంధ్రం నుంచి ఆ ఛందస్సులన్నీ, ఈ వేదాలు, మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ పురాణాలు, ఈ శాస్త్రాలు, ఇవన్నీ తర్వాత వీటికి ముఖ్యమైనటువంటివి వేదాలు. ఈ వేదాలు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అంటే ఆ బ్రహ్మ పదం, ఆ బ్రహ్మరంధ్ర పదం అంటే ఏదైతే సమస్త సృష్టికి మూలమైంది విశ్వకంద స్వరూపంగా ఆయన ఉన్నాడు, ఆయన నుంచి ఈ వేదాలు ఇవన్నీ వచ్చాయి అని చెప్పి చెప్తున్నారు. ఆ తర్వాత కేశవ అని వర్ణన చేస్తున్నారు. ఏమిటి కేశవుడు అంటే? సుందరమైనటువంటి కేశములు కలవాడు అని కూడా చెప్తారు కేశవుడు. అలా కాకుండా ఆ కేశి అని రాక్షసుని సంహరించారట, అందుకని కూడా ఆయన్ని కేశవ అని పిలుస్తున్నారు. ఇక్కడ ఈ కేశపాశాలు, ఈ కేశపాశాలని వర్ణిస్తున్నారు కదా, ఇవి ఏమిటి ఆయన కేశములు? అవి ఆ ఈ కేశపాశాలన్నీ కూడా ఆ పెద్ద పెద్ద కేశవ ఘనాస్తవ కేశపాశాహ అని చెప్తున్నారు అనమాట.
అంటే మేఘాలు ఎలా ఉంటాయి, నల్లగా మేఘాలు ఉండి అవి అలా కదులుతూ ఉంటాయి, వాటికి చలనం ఉంటూ ఉంటుంది. ఆ గాలి తాకిడికి మేఘాలు కదిలిపోయినట్టు ఈయన కేశపాశాలు కూడా కదులుతూ ఉంటాయి అని ఈ మేఘాలకి ఆయన స్వామివారి కేశాలకి వర్ణన చేస్తున్నారనమాట. అందుకని అంత అందంగా మేఘాల్లాగా అలా అల్లల్లాడుతూ ఉండేలాగా ఉంటాయి ఆయన కేశపాశాలని మేఘాలతోటి పోల్చి చెప్తున్నారు ఆయన కేశాలని. ఆ తర్వాత ఇంకేంటి అక్కడ ఆయన ఉల్లాసి చిల్లి యుగలం. మనం కనకధారాస్తవంలో చెప్పుకుంటాం కదా, ఆమె ఒక్క ఆ వీక్షణంతో సమస్త సృష్టి జరిగిపోతుంటుంది, సమస్త జీవులకి అనుగ్రహం జరుగుతూ ఉంటుంది అని చెప్పి అనుకుంటాం కదా. అదే ఇక్కడ చెప్తున్నారు, అదే ఆ వర్ణనే ఇక్కడ కూడా జరుగుతుంది అనమాట. ఇక్కడ ఏంటి, ఆయన ఆ కను తీరైన ఆ కనుబొమ్మలు ఉన్నాయి కదా, ఈ కనుబొమ్మలే ఆ ద్రుహిణస్య గేహం అంటే బ్రహ్మపదమట. ఆ సృష్టికి మూలం అది. ఆ బ్రహ్మపదం ఆయన ఆ కనుబొమ్మల ప్రాంతం, ఆ కనుబొమ్మల ప్రాంతమే ఆ సృష్టికి మూలం, అదే బ్రహ్మపదం అని చెప్తున్నారనమాట. ఆ తర్వాత ఆయన పష్మాణి, పష్మాణి అంటే కనురెప్పలు. మనం అలా మూసి తెరిచే ఆ కనురెప్పలు ఉన్నాయి, ఆ కనురెప్పలు రాత్రి దివసాలట, రాత్రింబవళ్ళు. ఈ రాత్రింబవళ్ళు అంటే మనం తెరిచినప్పుడు వెలుగు, మూసినప్పుడు చీకటిలోకి వెళ్ళిపోతాం కదా. అందుకని ఆ కనురెప్పలని రాత్రింబవళ్ళతోటి, కనురెప్పలు రాత్రింబవళ్ళకి మూలంగా చెప్తున్నారనమాట. ఎంతటి అంటే మనం చిన్న మన అనుభవంలో రాత్రింబవళ్ళు చూస్తున్నాం, కానీ ఇది ఈ మూలం ఆయన రెప్పపాటు అనమాట, అలా ఉంది. తర్వాత ఇంకా రాత్రి తర్వాత ఆయన నేత్రము సూర్యుడట. మనం చెప్పుకుంటాం కదా స్వామివారి నేత్రము సూర్యచంద్రులని. అయితే ఇక్కడ ఒక సూర్యుడిని ఎందుకు చెప్పారయ్యా అంటే, ఈ సూర్యుడి నుంచి ఈయన స్వయం ప్రకాశం ఈయన నుంచి ఆ వెలుగులు వస్తూ ఉంటాయి కాబట్టి ముఖ్యంగా జ్యోతిస్వరూపంగా ఆయన నేత్రానికి సూర్యుడిని చెప్తున్నారనమాట. ఇలా ఆయన లోకాలైపోయి ఆ లోకాలలో ఉండేటువంటి ఆ వివిధమైనటువంటి ఈ విభూతులన్నింటినీ కూడా ఆ స్వామి వారి విరాట్ స్వరూప వర్ణంలో చెప్పుకుంటున్నాం. ఇంతవరకు ముందు శ్లోకాల్లో లోకాలని చెప్పుకుంటే ఇక్కడికి వచ్చేసరికి మనకు వచ్చినటువంటి ఆ వేదాలు ఎలా వచ్చాయి, ఆ తర్వాత మనం ప్రకృతిలో చూసేటువంటి మేఘాలు, ఈ రాత్రింబవళ్ళు, ఇవన్నీ కూడా స్వామి స్వరూపంగా ఇక్కడ మనం అర్థం చేసుకోగలుగుతున్నాం.